శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన నా ఆత్మ బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఇక్కడ మనకు ఒక తత్వం ఉంది. ఈ తత్వము దీన్ని ఒక రహస్యంగా చెప్తారు చాలామంది, జీవిత సత్యంగా కూడా తెలియచేస్తారు. మనము ఏదైతే భావన చేస్తున్నామో, మనం ఏదైతే ఆలోచన చేస్తున్నామో అదే తప్పకుండా మనకు దర్శనమిస్తుంది, అదే మ తప్పకుండా మనకు దక్కుతుంది అనేది దాని యొక్క రహస్యం. ఉదాహరణకు మనకి జీవితంలో సుఖము ఉంటుంది, దుఃఖము ఉంటుంది, రెండూ ఉంటాయి. అప్పుడే సుఖము యొక్క పరమానందాన్ని తెలుసుకోగలుగుతాము దుఃఖములో ఉన్నప్పుడు. దుఃఖం ఉన్నప్పుడు దుఃఖము యొక్క స్థితిని కూడా తెలుసుకోగలుగుతాము. అంటే జీవితము, ప్రతి ఒక్కరి జీవితము కూడా సుఖ దుఃఖముల యొక్క సంగమం. ఇక్కడ జీవితాంతము కూడా సుఖమే సంప్రాప్తించాలి అంటే, జీవితాంతము కూడా ధనమే ఉండాలి అంటే, జీవితాంతము కూడా భగవంతుడి యొక్క ఆలోచన, భగవత్ చింతనయే ఉండాలంటే, జీవితాంతము కూడా నా కుటుంబం ఆనందంగా ఉండాలి అంటే, ఇక్కడ ముఖ్యంగా మన యొక్క మస్తిష్కంలో ఉండేటటువంటి నెగిటివ్ని పూర్తిగా పారద్రోలాలి. నెగిటివ్ చూడండి, నెగిటివ్ అంటే ఏదైతే మనకి పనికిరాదో, ఏది చూస్తే మనము కాస్త అసహించుకుంటామో, బాధపడుతుంటామో అదే నెగిటివ్. ఉదాహరణకి ఇక్కడ నెగిటివ్, నా జీవితం బాగాలేదు, నా జాతకం బాగాలేదు, నాకు ఎప్పుడూ కష్టాలే, నేను ఎప్పుడూ దుఃఖంలోనే ఉంటున్నాను, మా అమ్మ నన్ను సరిగా చూడలేదు, మా నాన్న నాకు ఆస్తులు ఇవ్వలేదు, మా చెల్లి నన్ను మోసం చేసింది, మా అన్నయ్య నా ఆస్తులను తినేశాడు, నన్ను అందరూ తిడుతూ ఉన్నారు, నేను ఏ పని చేసినా నన్ను వేధిస్తూనే ఉన్నారు, ఎక్కడ చూసినా నాకు అవమానమే వస్తూ ఉంది అని లోపల మదన పడిపోతూ ఉంటాం. ఇది దుఃఖం, దారుణమైనటువంటి దుఃఖాలు ఇవన్నీ కూడా. ఇవి ప్రతి సందర్భంలో కూడా ఒక జీవి పుట్టిన తర్వాత, మనిషి పుట్టిన తర్వాత తన యొక్క అంత్యేష్టి వరకు ఈ యొక్క కష్టములు దుఃఖములు కూడా తప్పకుండా వస్తూ ఉంటాయి. ఇవి సాధారణమైనటువంటి వ్యవహారాలు ఇవన్నీ కూడా. కానీ గొప్ప వ్యవహారం ఏంటి అంటే మనము మనం ఎప్పుడూ కూడా మన దృష్టిని పాజిటివ్గా ఉంచుకోవడం. పాజిటివ్, నేను బాగున్నాను, ఎవరైనా అడిగినప్పుడు నేను బాగున్నానని మన సంకేతం ఇవ్వాలి. ఎందుకు అంటే మనం ఇంకా భూమి మీద ఉన్నాం, ఆ యొక్క వాయువును తీసుకుంటున్నాం, ఆహారం తీసుకుంటున్నాం, నడుస్తున్నాం, చూస్తున్నాం, చదువుతున్నాం, వింటున్నాం. మన యొక్క నిత్య జీవితంలో మనం చేసుకోవాల్సినటువంటి పనులన్నీ చేసుకుంటూనే ఉన్నాం. అంటే ఇక్కడ మనం ముఖ్యంగా మన పైన మనం నమ్మకం పెంచుకోవాలి.
నేను బాగున్నాను, నేను బాగుంటాను, నాకు ధనం వస్తుంది, నేను ఈ పరిహారం చేస్తున్నాను కదా, ఖచ్చితంగా నేను ఈ సమస్య నుంచి బయటపడతాను, అంతే. వందకి వంద శాతం నేను ఈ విధంగా భావన చేస్తే, ఈ విధంగా ఆలోచన చేస్తే నేను బయటపడతాను. అంతేకాకుండా ఈ పరిహారం చేస్తూ, ఈ మంత్రం జపం చేస్తూ, ఈ పూజ చేస్తూ నేను మళ్ళా నాకేమీ కావట్లేదు, నాకేం జరగడం లేదు, నాకేం ఉండడం లేదు, నాకు అన్ని కష్టాలే వస్తున్నాయి అంటే నేను చేస్తున్నటువంటి ఆ యొక్క మంత్రం పైన నాకు చిత్తశుద్ధి లేనట్టే కదా. ఆ యొక్క మంత్రదేవత నేను పూర్తిగా నమ్మలేనట్టే కదా. ఇలా ఎప్పుడూ చేయకూడదు. అందుగురించే మనం ఎప్పుడు ధనం వస్తుంది అంతే, వస్తుంది అంటే వస్తుంది, ఆనందం వస్తుంది, వస్తుంది అంటే వస్తుంది, నా పిల్లల జీవితంలో మంచిగా స్థిరపడతారు, ఖచ్చితంగా స్థిరపడతారు. ఈ స్థిరపడడానికి మనం ఏం చేయాలి? భగవంతుడి యొక్క ఆధ్యాత్మిక చింతనతో పాటుగా దానికి సంబంధించిన ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి చేస్తూ ఉండాలి. కానీ ఎప్పుడూ కూడా జీవితంలో ఎవ్వరికీ కూడా చెప్పకూడనటువంటి ఒకే ఒక మాట, నేను బాగోలేదు అని మాత్రం ఎప్పుడు చెప్పద్దు, ఎవ్వరికి చెప్పద్దు, జీవిత భాగస్వామికి కూడా చెప్పద్దు. నేను బాగోలేదు అనేటటువంటి మాట నేను అన్నాను అంటే నిజంగా నాకు అన్నీ ఉన్నా సరే నేను ఎప్పుడు బాగోలేను. ఆరోగ్య సంబంధమైనటువంటి ఇబ్బందులు వస్తున్నాయంటే అది తీసుకునేటటువంటి ఆహార వ్యవహారాల బట్టి ఉంటుంది. కాస్త దాన్ని మార్చుకుంటే సరిపోతుంది. దీనికోసము మనం పది మందికి నాకు ఒంట్లో బాగాలేదు, నాకు నీరసంగా ఉంది, నాకు అనారోగ్యం ఉంది, నేను మందులు వేసుకుంటున్నాను, డాక్టర్ని కలుస్తున్నాను, నాకు ఇంకా అనారోగ్యం తగ్గలేదని మన నోటిలోంచే పదే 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 ఈ మాటలు మాట్లాడుతూ ఉంటే ఏమవుతుందంటే అనారోగ్యం తగ్గదు, మరింత పెద్దదవుతుంది. ఔషధం వేసుకుంటున్నాం కదా, దాని మీద మనకు నమ్మకం ఉంది కదా. ఔషధం వేసుకున్నప్పుడు నాకు ఇది పూర్తిగా నయమవుతుంది, నేను ఆరోగ్యవంతంగా మారుతాను, అంతే. ఖచ్చితంగా మన ఆలోచన ఏదైతే ఉందో, ధనం కావాలి, ధనం వస్తుంది, ఆరోగ్యం కావాలి, ఆరోగ్యం వస్తుంది, నేను బాగుండాలి, నేను బాగుంటాను, లోకం బాగుండాలి, లోకం బాగుంటుంది, నా చుట్టూ అంతా మంచి జరుగుతుంది, మంచే జరుగుతుంది. మనము ఏదైతే ఆలోచిస్తామో, ఏదైతే భావన చేస్తూ ఉంటామో, ఏ మంత్రాన్ని చదువుతూ ఉంటామో, ఏ మంత్రాన్ని సంపూర్ణంగా నమ్మి మనము విశ్వసించడం జరుగుతుందో ఆ విశ్వాసానికి ఆధారంగానే మనకు ప్రతిఫలం కూడా దక్కుతుంది. ఎప్పుడూ కూడా ఎవరికి కూడా చెప్పకూడని ఒకే మాట, నేను బాగోలేదు అని ఎప్పుడు ఎవరికి చెప్పకండి. పూర్తిగా ఈ పదాన్ని తొలగిస్తే జీవితం ఎప్పుడు బాగుంటుంది. ఎవరడిగినా నేను బాగున్నానని చెప్పండి, ఏం పోయింది, ఒక మాటే కదా. మీరు ఆ మాట అనడం వల్ల ఏమవుతుందంటే మీకు కావలసినంత గొప్ప శక్తిని ప్రకృతి ఇస్తుంది.
ఎందుకంటే మనం బాగా ఉండడం కోసమే ఈ కాలము, ప్రకృతి ఎప్పుడు నిరంతరం పనిచేస్తూ ఉంటుంది. అలాంటిది మనం బాగోలేదని చెప్పడం లేదు, వికర్షణ కలుగుతుంది. ఆ వికర్షణయే అనేక రకాల ఇబ్బందులకు దారితీస్తుంది. అందుగురించి నేను చెప్పేటటువంటి మాట ఒక్కటే, ఎప్పుడూ కూడా ఎవరిడైనా నేను బాగున్నాను, మాకంతా బాగుంది, ఎప్పుడు ఇదే మాట అనండి, మీరు ఖచ్చితంగా బాగుంటారు. మీ అందరికీ బాగుండాలని, ఆరోగ్యం సిద్ధించాలని, ఐశ్వర్యం మీ యొక్క ఇంటికి చేరాలని, మీ గృహంలో అందరికీ సంపూర్ణమైన అభిష్టాలు నెరవేరాలని కోరుకుంటూ KalabhairavaSwamy దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. శుభం భవతు.